అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వీడియో చాలామందికి యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మా పూజ గది అనేది ఈ విధంగా ఉండేదన్నమాట. అయితే నేను ఏం చేశానంటే కొన్ని మార్పులు అనేది చేశాను అన్నమాట. ఏంటి అంటే ఈ విధంగా నేను మాకు టైల్స్ అనేవి ఉన్నాయి పైన, దాని మీద అనేది నేను ఈ విధంగా క్లాత్ వేసి దాని మీద పూజా సామాగ్రి అంతా ఫొటోస్ అలాగే విగ్రహాలు అవి పెట్టేదాన్ని. అయితే డైలీ మనం శివుడికి అభిషేకం చేస్తున్నప్పుడు అవ్వచ్చు, లేదు అంటే అమ్మవారికి అభిషేకం చేస్తున్నప్పుడు అవ్వచ్చు, అలాగే మన చెయ్యి ఒక్కొక్కసారి ఇది ఆయిల్ డ్రాప్స్ అనేవి క్లాత్ మీద పడడం, ఇలా అవడం వల్ల డైలీ క్లాత్ తీసి నాకు క్లీన్ చేయడం అనేది చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉండేదన్నమాట. అయితే దీనికి ఏం చేయాలా అని చెప్పేసి నేను అమెజాన్ నుంచి అయితే ఒక షీట్ అయితే తెప్పించానండి. అది ఇంతకుముందు నేను చాలాసార్లు వాడాను. ఆ షీటు నాకైతే బాగా యూస్ఫుల్గా ఉంది. నేను కొత్త ఇంటికి మారిన తర్వాత పాత ఇంట్లో అయితే వేశాను, మళ్ళీ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే వేయలేదు. సరే వేయకుండానే ఈ విధంగా క్లాత్స్ పెట్టేసి పూజ గదిని సిద్ధం చేసుకున్నాను. అయితే ఏమైందంటే మనకి ప్రతిరోజు తీసి క్లీన్ చేసే అంత టైం అయితే మనకు ఉండదు కదా. ప్రతిరోజు తీయడం అన్నా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది, మనం అన్నీ పెట్టుకుంటాం కాబట్టి. నెలకు ఒకసారి క్లీన్ చేసిన, నెలకి క్లీన్ చేద్దామంటే కూడా చూడడానికి బాగుండేది కాదు. అందుకని ఈ విధంగా ఐడియా అయితే చేశాను అనమాట. ముందుగా పూజ గదిలో ఉన్నవన్నీ కూడా తీసేసాను, ఫొటోస్ అన్నీ కూడా తీసేసి ముందుగా శుభ్రంగా అనేది తుడుచుకుంటున్నాను. చక్కగా ఈ చిన్న బ్రష్ అనేది నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. డైలీ పూజ టైంలో అవ్వచ్చు ఈ విధంగా క్లీన్ చేయడానికి. ఆ తర్వాత నేను క్లాత్ పెట్టి శుభ్రంగా అనేది తుడిచాను. అయితే ఆ క్లాత్ తుడిచేటప్పుడు ఏమేమి వేసానంటే, మనం శుభ్రంగా ఉండే నీళ్ళు అనేవి తీసుకోండి, అందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం మనం కర్పూరం, మనం డైలీ హారతి ఇస్తాం కదా, ఆ కర్పూరం అనేది కొంచెం నలిపి పౌడర్ కింద వేసుకోండి. మీరు ఇందులో రోజ్ వాటర్ అలాగే జవ్వాది కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం కర్పూరం వేయడం వల్ల చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ ఉంటాయన్నమాట. ఎందుకంటే మనం నైవేద్యం అది పెడుతుంటాం కదా, దానికి చీమలు అవి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా మన వాటర్లో ఇవి మిక్స్ చేసి మనం శుభ్రం చేసుకున్నామంటే పసుపు అనేది క్రిమి సంహారణే కాకుండా మనకి ఏదైనా దోషాలున్నా, ఏదైనా అంటు గాలులు మైలుగాలులు అవి తగిలినా ఏదైనా సరే మనకి అదంతా కూడా దోషం అంతా పోతుంది. కాబట్టి పసుపుని వేయడం అనేది చాలా మంచిది. ముఖ్యంగా పూజ గది శుభ్రం చేసేటప్పుడు ఇవి వేసుకోవాలి. ఇక తర్వాత ఇవి వచ్చేసి పసుపు మరకలండి. పూజకి ఈ విధంగా పసుపుతో అనేది ముగ్గు పెట్టి మేము ఇంట్లో దిగిన రోజు అయితే పెట్టాను. అప్పుడు ఇవన్నీ చేయడం కుదరదు కదా. అయితే ఏమైందంటే పసుపు అనేది దానికే ఉండిపోతుందనమాట. అంటే అది పీల్చుకున్నట్టు అయిపోయింది. ఆ పసుపు మరక నేను ఎంత క్లీన్ చేసినా నాకు అనేది క్లీన్ అవ్వలేదు. ఎంత రెంట్కున్నా సరే వాళ్ళది సొంత ఇల్లే కదా, అందుకని నాకు అలాగ రాయాలనిపించక నేను రాయడం అయితే మానేశాను. ఇది అమెజాన్ నుంచి అయితే తెప్పించానండి ఈ షీటు. ఇంతకు ముందు కూడా తెప్పించాను. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లోని కమెంట్ బాక్స్లోని పిన్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి. మనకి సంక్రాంతి వస్తుంది కదా, పండగలకైనా చాలా బాగా ఈజీ క్లీనింగ్ అండి, ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. ఇది మనం వాటర్ పెట్టినా కూడా ఏమీ అవ్వదనమాట. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ టైప్లో ఉంది. ఇంతకుముందు తెప్పించి మేము మద్రాస్లో ఉన్నప్పుడైతే బీరువా కూడా వేశానండి. అంటే మేము ఎక్కువగా ఇల్లులు మారడం వల్ల బీరువా అనేది చాలా డ్యామేజ్ అయిపోయిందనమాట. కలర్ వేయించాలంటే 5000 అడిగారు. ఇంకెందుకులే అని చెప్పేసి నేను ఇలా 2 షీట్స్ అనేవి తీసుకొని మొత్తం బీరువాకి అయితే వేసేసాను. నేనైతే వేయలేదు, మా బాబు అయితే వేశాడండి. ఇంకా ఇప్పుడు కూడా అదే విధంగా షీట్ అనేది తెప్పించాను. అయితే షీట్ వేయడానికి ముందు శుభ్రంగా అనేది మనం వాటర్తో క్లీన్ చేసేసిన తర్వాత ఒక పొడి టవల్తో కానీ క్లాత్తో కానీ శుభ్రంగా తుడుచుకోవాలి. ఎందుకంటే మనం ఈ గమ్ అనేది అంటకుండా ఉంటుంది. ఒకవేళ తడి ఉంటే చక్కగా మనం తీసుకున్న షీట్ అనేది నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. చిన్నది అనేది వచ్చింది, అది కిందన బార్డర్ కింద సరిపోతుందని చెప్పేసి నేను ఇంకైతే కట్ చేయకుండా సేమ్ అదే విధంగా అనేది అడ్జస్ట్ చేసుకొని నేను అదే అంటించుకున్నాను. ఇది వచ్చేసి మనకి చిన్నపిల్లల లేబుల్స్ మనం బుక్స్ మీద అంటిస్తాం కదండి చిన్నప్పుడు, ఆ లేబుల్స్ లాగా ఉంటుంది అనమాట. వెనకాతల ప్లాస్టిక్ షీటు చక్కగా ఓపెన్ చేసేసి మనం కరెక్ట్గా అంటే ఉగ్గులు లేకుండా ఎక్కడా కూడా లేకుండా చాలా నిదానంగా అనేది చేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే మనకు ఉగ్గులు వచ్చేసాయి అనుకోండి, ఆ నీట్ ఫినిషింగ్ అనేది మనకు అనిపించదు అనమాట. అందుకని మనం కొంచెం టైం తీసుకొని మనం చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. వుడ్ ఫర్నిచర్ ఏ విధంగా ఉంటుందో ఇది వేసిన తర్వాత కూడా లుక్ అదే విధంగా ఉంటుందన్నమాట. మనకు వాటర్ పడినా, ఆయిల్ పడినా, అలాగే ఒక్కొక్కసారి అగ్గిపుల్లలు పడినా కూడా మనకి ఇది రెసిస్ట్ చేస్తుందండి. అంటే హీట్ రెసిస్టెంట్ కూడా ఉంటుందన్నమాట ఈ షీట్కి. అందుకని ఇది నేను ప్రిఫర్ చేశాను. చక్కగా ఈ విధంగా నీట్గా ఎక్కడా ఉగ్గులు లేకుండా నిదానంగా అయితే వేసేసానండి. వేసిన తర్వాత బ్లేడ్ తోటి ఎగ్జాక్ట్గా ఎడ్జ్ అనేది కట్ చేసేసాను. కొంచెం ఎక్స్ట్రా ఉంచే కట్ చేశాను, తర్వాత మళ్ళీ అడ్జస్ట్ చేసి చూసుకోవచ్చు అని చెప్పి. ఇక తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకుంటే కొంచెం పైకి ఎక్స్ట్రా వచ్చింది కదా, దాన్ని కూడా కట్ చేసేద్దామనే ఉద్దేశంతో అయితే కట్ చేద్దామని చెప్పేసి మొత్తం ఉగ్గులు లేకుండా ఒకసారి నీట్గా అనేది ఒకసారి మనం సాఫ్ట్గా చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం బ్లేడ్ తోటి ఈ విధంగా కట్టర్ తోటి ఆ ఎడ్జెస్ ఎక్కడైతే మనకి కావాలో అంతవరకు కట్ చేసేసుకుంటే నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందన్నమాట. మనం ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు, ఎవరి హెల్ప్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకి మనమే నీట్గా అనేది వేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత నీట్గా ఉందో, వుడ్ ఫర్నిచర్ లాగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా నచ్చుతుందండి ఇలా వేసుకోవడం వల్ల.
ఎందుకంటే క్లీన్గా ఉంటుంది, అలాగే ఈజీగా తుడిచేసుకోవచ్చు. మనం ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేసుకొని మళ్ళీ ఏ ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. అలాగే దీనికి మన వల్ల దీని మీద మనం బియ్య పిండితో ముగ్గు వేసుకోవచ్చు, పసుపు రాసుకోవచ్చు, జాజుతో అలుక్కోవచ్చు, లేదంటే చాక్పీస్తో ముగ్గు పెట్టుకోవచ్చు, నాముతో ముగ్గు పెట్టుకోవచ్చు. ఎన్ని రకాలుగా మనకు కావాలన్నా అన్ని రకాలుగా పెట్టుకోవచ్చు అనమాట. అందుకని నాకు ఈజీ మెయింటెనెన్స్కి అయితే మనకి ముఖ్యంగా జాబ్ చేసే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ఈజీగా తుడిచేసుకోవచ్చు, చక్కగా క్లాత్ పెట్టి తుడిచామా పూజ చేసుకున్నామా అన్నట్టు అయిపోతుంది. నేను ఈ విధంగా చాక్పీస్తో ముగ్గు వేశాను. మళ్ళీ డౌట్ అడగండి, అక్క చాక్పీస్తో ముగ్గు వేయచ్చా అని. మనం పూర్వ పద్ధతులు ఎన్ని పాటిస్తున్నాం చెప్పండి. కొన్ని కొన్ని మనకి సౌకర్యం కోసం మార్చుకోవడంలో తప్పులేదు. నేనైతే చాక్పీస్ తోటే వేశానండి. టైం ఉంటే మాత్రం బియ్య పిండితో వేసుకోండి, తప్పులేదు. బియ్య పిండితో వేసుకున్నా కూడా చాలా చాలా మంచిదనమాట. ఇక నేను ఈ విధంగా చిన్న ఈ స్టూల్స్ అయితే నేను అమెజాన్ నుంచి ఇవి కూడా తీసుకున్నానండి. తీసుకొని 2 years అవుతుంది. పూజకు అనేది కరెక్ట్గా తీసుకున్నాను అనమాట. దాని మీద క్లాత్ వేసేసాను. ఈ వీటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లోని అలాగే కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అంటే చిన్న పూజ గది నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే కొంచెం ఇలాంటివి పెట్టుకుంటే మనకి ప్లేస్ అనేది స్పేస్ అనేది కలిసి వస్తుందన్నమాట. ఇక తర్వాత దీని మీద చక్కగా ముగ్గు అనేది వేసుకున్నానండి. చూడండి, మనం ఇలా చూస్తే నాకే ఒక పాజిటివ్ ఫీలింగు, ఏదో పూజ చేసేయాలి వెంటనే సర్దుకొని అన్నంత వైబ్స్ అయితే నాకు వస్తున్నాయండి. ఆ కిందన కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, దాని కింద ఫోల్డ్ చేసేసి అక్కడ చిన్న బోర్డర్ లాగా ముగ్గు అనేది వేసుకున్నాను అనమాట. ఇక ఇటువైపు ఈశాన్య వైపు కొంచెం ప్లేస్ అయితే ఉంచాను, అక్కడ రాగి చెంబు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. ఇంతకు ముందు అయితే పెట్టలేదు. ఇప్పుడు మనం ఒకసారి పూజ గది సర్దిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ సర్దుతాం చూడండి, అప్పుడు మనకు కొత్త కొత్త ఐడియాస్ అయితే వస్తాయి. మీలో ఎంతమందికి వస్తాయి తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక తర్వాత ఇంకొంచెం షీట్ మిగిలిపోయింది, ఇక దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇలా నేను ఈ పీటలు అనేవి ఒక 10 years back తీసుకున్నానండి. అయితే పూజకి అవి వాడడం తోటి ఏమైందంటే కొంచెం బ్లాకిష్గా అయిపోవడం, అలాగే కొంచెం పైన షీట్ అనేది చిరిగిపోవడం అది జరిగింది. ఇక నేనేం చేశానంటే ముగ్గు అది పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని ఈ షీట్ని అయితే దీని మీద వేద్దామని చెప్పేసి చూస్తే కరెక్ట్గా అనేది సరిపోయింది. సరే అని చెప్పేసి దీన్ని ఏం చేశానంటే వీటికి ఈ రెండు పీటలు కూడా చక్కగా అడ్జస్ట్ చేసేసాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, చూడ్డానికి చాలా బాగున్నాయి కదా. దీని మీద మనం పసుపుతోటి అలాగే కుంకుమతోటి బియ్య పిండితో ముగ్గు పెట్టుకుంటే పూజలకు అది చాలా అందంగా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా మనం పూజ చేసేటప్పుడు మనకి ఆ పాజిటివ్ వైబ్స్ రావాలంటే ఇలా మనకి అందంగా మనకే ఒక సంతోషాన్ని కలిగిస్తూ ఉంటే మనకి పూజ చేయడానికి కూడా బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తూ ఉంటుందండి. నేనైతే ఇలాగే చూసుకుంటుంటాను. ముఖ్యంగా నాకు రెండు ఇంట్లో ముఖ్యమైనవి ఏంటంటే పూజ గది, వంటగది. ఈ రెండు నీట్గా ఉంటే ఇల్లంతా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక తర్వాత ఇంకొంచెం షీట్ అయితే మిగిలిపోయింది. ఇక దీన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఏం చేశానంటే కిచెన్లోని మన కౌంటర్ టాప్ దగ్గర స్టవ్ పెట్టుకుంటాం కదా, దానికి బ్యాక్ సైడ్ అయితే ముగ్గు పెట్టుకోవడానికి అవ్వడం లేదనమాట. అయితే ఇంతకుముందు అలా నీట్గా ముగ్గు పెట్టుకుంటే ఎందుకో నాకు ఒక మంచి ఉదయం లేచిన వెంటనే ఒక పాజిటివ్గా అనిపించేది. అందుకని మధ్యలో చూశాను సైజ్ సరిపోతుందని, కరెక్ట్గా సెంటర్ పార్ట్కి అయితే సరిపోయిందనమాట. ఇక వెంటనే ఏం చేశానంటే చక్కగా నీట్గా సెంటర్ పార్ట్లో అనేది అతికించేశాను. మాకు కరెక్ట్గా స్టవ్ పైన కిటికీ వస్తుందండి. నేను ఉదయం లేచిన వెంటనే సూర్యనారాయణమూర్తి నన్ను పలకరిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే ఇందులో చూసి ఒకసారి నమస్కారం చేసుకొని అప్పుడు స్టవ్ ఆన్ చేస్తూ ఉంటాను. చూసారా, ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. నా ఐడియా ఎలా ఉంది, నేను ఎలా సర్దుకున్నాను అని చెప్పి నేను నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పూర్తిగా ఎలా సర్దుకున్నానని నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. మళ్ళీ వస్తానండి, అంతవరకు సెలవు.